Guntur ఆటోనగర్ సమీపంలోని ఒమేగా హాస్పిటల్లో మంగళవారం ప్రపంచ వైద్యుల దినోత్సవం ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా ప్రముఖ ఆంకాలజిస్టులు నాగకిషోర్, శంకర మహాదేవన్ మాట్లాడారు. తమ ఆసుపత్రిలో AndhraPradesh రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఫ్యాపీ పెట్ సిటీ స్కాన్ అలాగే లూటీషియం థెరపీని అందుబాటులోకి తీసుకుని వచ్చామని చెప్పారు. ఈ పరిజ్ఞానం ద్వారా తక్కువ సమయంలో స్కాన్ చేసే అవకాశం ఉందని చెప్పారు. ప్రోటీన్ పెట్ స్కాన్ ఇందులో ప్రత్యేకమని తెలిపారు. డాక్టర్లు శ్రీకాంత్, ప్రవీణ్, అరుణ, అనీషా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మన Guntur ఒమేగా హాస్పిటల్లో latest technology in P E T scanning, మన AndhraPradesh లో, కోస్టల్ AndhraPradesh లో ఫస్ట్ టైం ఫ్యాపీ పెట్ స్కాన్ అని ఇంట్రడ్యూస్, కొత్త టెక్నాలజీ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది నిజంగా సుదినము. ఈ లేటెస్ట్ టెక్నాలజీ మూలాన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ప్రపంచంలో కల్లా అత్యాధునికమైన టెక్నాలజీ. ఇది మన ఆంధ్రలో, ఆంధ్ర రాష్ట్రంలో, మన కోస్టల్ రీజన్లో first time in Guntur Omega hospital introduce చేశాము. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే పెట్ స్కాన్ అనేది చాలా తక్కువ టైంలో అవుతుంది. మామూలుగా అయితే షుగర్ పేషెంట్లకి వాళ్ళకి షుగర్ కంట్రోల్లో చేసుకోవాలి ఇలా ఉంటుంది మామూలు రొటీన్ పెట్ స్కాన్లో. కానీ ఈ ఫ్యాపీ పెట్ స్కాన్లో ఏంటంటే ఇది ప్రోటీన్ బేస్డ్ పెట్ స్కాన్. దీని మూలాన ఏంటంటే షుగరు ఎంత ఎక్కువగా ఉన్నా, కిడ్నీ సరిగ్గా పనిచేసినా పని చేయకపోయినా దీంట్లో క్లారిటీగా వస్తుంది. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇన్ఫెక్షన్ ఉందా, క్యాన్సర్ ఉందా అని ఒక్కోసారి సందోహ సందేహాలు వస్తుంటాయి పెట్ మామూలు రొటీన్గా చేసే పెట్ స్కాన్లో. కానీ ఈ ఫ్యాపీ పెట్ స్కాన్లో ఏంటంటే మనకి ఇన్ఫెక్షను, క్యాన్సర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా కనిపించడం మూలాన స్పెసిఫిసిటీ, సెన్సిటివిటీ అని రెండు ఉంటాయి. ఈ రెండింటి మూలాన ఏంటంటే పేషెంట్కి మంచి బెనిఫిట్ ఉంటుంది, మన డయాగ్నోసిస్ కూడా ఈజీగా ఉంటుంది, ఎక్కడెక్కడ క్యాన్సర్ ఉందా అనేది ఈజీగా ఐడెంటిఫై అవుతూ ఉంటుంది. అలాగే ఈ ఫ్యాపీ పెట్ స్కాన్ చాలా షార్ట్ టైంలో చేయటం మూలన చిన్నపిల్లలకి కూడా మామూలు మామూలు రొటీన్ పెట్ స్కాన్ రెండు గంటలు అలా టైం పడితే ఇది చాలా కొద్ది టైంలోనే చిన్నపిల్లలకు కూడా చేయటం ద్వారా చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. ఇన్ని అడ్వాంటేజ్లు ఉన్న ఫ్యాపీ పెట్ స్కాన్ని ఫస్ట్ టైం మన Guntur ఒమేగా హాస్పిటల్లో ఈ కొత్త టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. దీంతో పాటు ఏంటంటే లుటీషియం థెరపీ అని చెప్పి కొత్తగా వచ్చింది. ఇదేంటంటే నాలుగో స్టేజీ బాగా జబ్బు ఉన్న వాళ్ళకి ఈ క్యాన్సర్ని కంట్రోల్ చేయడానికి లుటీషియం థెరపీ ఉంది. ఇది కూడా ఫస్ట్ టైం మనం ఇంట్రడ్యూస్ చేశాము. దీనివల్ల ఏంటంటే పేషెంట్కి సర్వైవల్ బెనిఫిట్స్, పెన్ నొప్పులు అవన్నీ లేకుండా కూడా జరుగుతుంది.
సో మనం ఈ క్యాన్సర్ మీద జయించడానికి అనేక ఆయుధాలు, వాటిలో ఏంటంటే ఐసోటోప్స్తో యూజ్ చేసి మనం క్యాన్సర్ని పట్టుకోవటం, ఎక్కడెక్కడ పెరిగిందని, లేదా అట్లానే క్యాన్సర్ని పూర్తిగా తగ్గించడానికి ట్రీట్మెంటు అని రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయన్నమాట. అది న్యూక్లియర్ మెడిసిన్లో వస్తుంది. సో ఈ స్కాన్ కనుక చేస్తే దానికి మనం ఆల్రెడీ ఫ్యాపీ పెట్ స్కాన్ ఏంటి, మనం క్యాన్సర్కి ఒక చేయూతనిచ్చే స్కానింగ్ ఏజెంట్ అనమాట. సో క్యాన్సర్ ఎక్కడ పెరిగింది, ఏ స్టేజ్లో ఉంది, మనం ఇచ్చే మందులు పనిచేస్తున్నాయా లేదా, ఇవన్నీ తెలుసుకోవడానికి పెట్ స్కాన్ అనేది అందరం యూజ్ చేస్తున్నాం, ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నాం. కానీ ఏంటంటే క్యాన్సర్ కణాలు కొన్ని ఆ టెస్ట్లో కూడా తప్పించుకుంటున్నాయి అనమాట, మనం పట్టుకోలేకపోతున్నాం. సో దాన్ని పట్టుకోవడానికి ఏంటంటే ఈ ఫ్యాపీ అన్నది అంటే ఒక ప్రోటీన్ ఉంటుంది అనమాట. ఈ క్యాన్సర్ టిష్యూలో క్యాన్సర్ అసోసియేటెడ్ ఫైబ్రోబ్లాస్ట్ అని ఉంటాయి, దాని మీద ఒక ప్రోటీన్ ఉంటుంది. ఆ ప్రోటీన్ని మనం ఈ ఫ్యాపీతో పట్టుకుంటాం అనమాట. సో అది పెట్ స్కాన్ను ఎఫ్డిజీ స్కాన్ కంటే కూడా సుపీరియర్గా ఈ క్యాన్సర్ ఎక్కడెక్కడ పెరిగింది ఆ స్టేజింగ్లో కూడా ఈ ఫ్యాపీ స్కాన్తో మనం పట్టుకోగలుగుతున్నాం. అట్లానే ఈ ఐసోటోప్స్తో ఈ అడ్వాన్స్ కేసెస్ ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ, అట్లనే న్యూరో ఎండోక్రైన్ ట్యూమర్స్ అనే రెండు రకాల క్యాన్సర్స్లో మనం ఈ లుటీషియం అనే దాంతో ఏంటంటే తతిమ సర్జరీ కానీ, రేడియేషన్ కానీ, కీమోథెరపీ ఇవన్నీ కాకుండా తర్వాత అడ్వాన్స్ స్టేజెస్లో కూడా మనం ఈ ఎక్కడైతే ఈ క్యాన్సర్ ఉందో అక్కడికి వెళ్ళి ఈ ఐసోటోప్ వెళ్ళి పనిచేస్తుంది అనమాట. అదే మ్యాజిక్ బుల్లెట్ అంటాం. సో ఎక్కడ క్యాన్సర్ ఉంటే అక్కడే చేసి వేరే చోట సైడ్ ఎఫెక్ట్స్ క్రియేట్ చేయకుండా, అది ఈ లుటీషియం ట్రీట్మెంట్తో మనం ఈ ప్రాస్టేట్ క్యాన్సర్కి ఫస్ట్ టైం మన Guntur జిల్లాలో మనం ఇక్కడ ట్రీట్మెంటు ఒమేగాలో ఇచ్చామన్నమాట.